నమస్కారం, TELANGANA24 NEWS కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు. నేను సంధ్య.
రాష్ట్ర ప్రభుత్వం రుణమాఫీ చేయడంతో కంటోన్మెంట్ నియోజకవర్గంలోని బోయిన్పల్లి వ్యవసాయ మార్కెట్ అంబేద్కర్ విగ్రహం వద్ద రైతులతో కలిసి doctor BR Ambedkar Bowenpally vegetable market మాజీ డైరెక్టర్ శ్రీరాముల ప్రభాకర్ మరియు కాంగ్రెస్ సీనియర్ నాయకులు ఆనంద్ బాబు ఆధ్వర్యంలో కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్, కాంగ్రెస్ నాయకులు అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. బాణసంచా పేల్చి మిఠాయిలు పంచుతూ సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శ్రీ గణేష్ మాట్లాడుతూ రైతును రాజు చేయడమే కాంగ్రెస్ పార్టీ లక్ష్యమని అన్నారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను అమలు కట్టుబడి రైతులకు రుణమాఫీ చేయడం జరిగిందని తెలిపారు. కాంగ్రెస్ పార్టీ రైతు పక్షపాతని, రైతుల శ్రేయస్సు కోసం సంక్షేమం కోసం కృషి చేస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో doctor BR Ambedkar Bowenpally vegetable market మాజీ డైరెక్టర్ శ్రీరాముల ప్రభాకర్, కాంగ్రెస్ సీనియర్ నాయకులు ఆనంద్ బాబు, రాష్ట్ర కార్యదర్శి యాదగిరి, మార్కెట్ చైర్మన్ దేవేందర్ రెడ్డి, పాలక మండలి సభ్యులు, డివిజన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున్ యాదవ్, కాంగ్రెస్ సీనియర్ నాయకులు J Kanakaraju Yadav, B Krishna Reddy, P Anji, D Sandeep, M Naresh, CH Kumar మరియు తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మునగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు. మన రేవంత్ అన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. సోనియమ్మ దివెనతోని రాహులన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంత్ అన్న. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మునగాడు. దడులెన్ని జరిగిన గాని దడువలేదు రేవంత్ అన్న, గంతకంతా ఎత్తుకు ఎదిగాడు. ఒక్కనాడు ఊకోలేదు, ఒక్కడయ్యి కొట్లాడాడు, అందుకే పెద్ద నాయకుడయ్యాడు. అందరి బంధువులా ఎదిగాడు. అమరవీరుల త్యాగం చూసి అమ్మ సోనియ చలువతోటి వచ్చిన మన తెలంగాణ రక్షణే జయమంటున్నాడు. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మొనగాడు.
అహమంటూ లేని వాడు, అందరినీ కలిపేటోడు, ఆనాటి రోజులు తెస్తాడు, మన ఆశలన్నీ తీర్చే నాయకుడు.
వ్యవసాయ మార్కెట్ కమిటీలో రైతుల యొక్క మార్కెట్ కాబట్టి మన కంటోన్మెంట్ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో నిన్న యొక్క ముఖ్యమంత్రి గారి రేవంత్ రెడ్డి గారి యొక్క శుభ సూచకంగా రైతు రుణమాఫీ 1,00,000 రూపాయల లోపు ఉన్న వారికి నిన్న 4 గంటలకు వేయడం జరిగింది. ఆ శుభ సందర్భం లోపల మా యొక్క మార్కెట్ రైతులకు ఎంతో మందికి లాభం పొందారు. ఈ యొక్క అవకాశాన్ని మరలా 15th August లోపల మరలా ఇంకో 1,00,000 కూడా వేస్తున్నా అని చెప్పి వాగ్దానం చేసినారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఈ యొక్క వాగ్దానం వల్ల ఎంతో మంది రైతులు లాభం పొందుతూ వాళ్ళ జీవనోపాధ్యానికి ముందు అడుగు ఎంతో లాభసూచకంగా జరుగుతుంది. కాబట్టి మా యొక్క రైతులందరూ సుఖ సంతాలతో క్షేమంగా ఉన్నారని వారి ద్వారా మీ ముఖంగా అన్నగారికి తెలియజేస్తున్నాను.
మన బోయిన్పల్లి మార్కెట్లో రైతులతోటి సంబరాలు జరుపుకుంటున్నారు. రైతులందరూ నిన్న ఏ విధంగా అయితే రాష్ట్ర ప్రభుత్వం మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మన రాష్ట్రంలో ఉన్న రైతులకు అందరికీ ఎవరైతే 5 ఎకరాల దాకా ఉన్నదో, ఎవరైతే 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తారనేసి ఎలక్షన్లో హామీలు ఇచ్చారో ఆ ప్రామిసెస్ మేరకు నిన్న రాష్ట్రంలో ఉన్న అన్ని రైతులకి ఎవరైతే లోన్లు తీసుకున్నారో వాళ్ళందరికీ 1,00,000 రూపాయలు ఏకకాలంగా ఇవ్వడం జరిగింది. దాన్ని సంతోషిస్తూ ఈరోజు మన బోయిన్పల్లి మార్కెట్లో వచ్చిన రైతులందరూ ఎప్పుడు జరగని విధంగా భారతదేశ చరిత్రలోనే ఇంత పెద్ద ఎత్తున రుణమాఫీ చేసిన ఘనత మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాందే. ఎప్పుడు కూడా అందరూ ఎలక్షన్ ముందు మాటలు ఇచ్చారు కానీ ఎవరు కూడా మాటకు నిలబడలేదు, ఎవరికి రైతు రుణమాఫీ చేయలేదు. గత ప్రభుత్వాలు కూడా ఎన్నో సంవత్సరాల నుంచి మాట ఇచ్చింది కానీ చేయలేదు. చేస్తే స్వయాన హరీష్ రావు గారు ఏమన్నారు, నేను రాజీనామా చేస్తాను. కానీ ఈరోజు మన ముఖ్యమంత్రి గారు ఏమన్నారు, నువ్వు రాజీనామా చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మీరు మాట ఇస్తారు, అవసరం ఉన్నప్పుడు మీకు మ్యాచెస్ కూడా దొరకదు, అలాంటి వ్యక్తులు కాబట్టి మీరు రాజీనామా చేయమని మేము చెప్తలేము. కానీ మేము ఏదైతే మాట ఇచ్చామో ప్రజలకి అన్ని గ్యారంటీలు నెరవేర్చాము. అందులో భాగంగానే 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తా అన్నారు. అందులో భాగంగా నిన్న 1 లక్ష రూపాయలు అయింది. అదే మాదిరిగా ఇంకో 50,000 రూపాయలు ఆగస్ట్ 1 లోపల జరుగుతుంది. ఆగస్టు 30 తారీఖు లోపల మిగతా 50,000 కూడా చేసి 2 లక్షల రూపాయలు ఆగస్టు 30 తారీఖు లోపల పూర్తి చేస్తానని గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పడం, నేను 1 లక్ష రూపాయలు వేయడం, 30 తారీఖు లోపల అయిపోవడం, ఇది జరగడం చాలా సంతోషకరం విషయం అనేసి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పార్టీలకు అతీతంగా అందరూ సంబరాలు జరుపుకుంటున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అంటే మాట ఇస్తే మాట కట్టుబడి ఉంటుంది. గతంలో కూడా మీ అందరికీ తెలుసు, సోనియా గాంధీ గారు రాష్ట్ర ప్రజలు తెలంగాణ రాష్ట్ర కోరుకుంటే వారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన చేసిన ఆంధ్రప్రదేశ్లో నష్టపోతాం, తెలంగాణ కూడా నష్టపోయినా సరే మన మాట ప్రజల ఆకాంక్ష మేరకు ఉండాలనే ఉద్దేశంతో ఆ రోజు రాష్ట్ర విభజన జరిగింది, మనకు రాష్ట్రం ఏర్పడింది. వారి మాట అంటే శిలా శాసనంగా భావించవచ్చు. గాంధీ కుటుంబం అంటే వాళ్ళ మాట ఇస్తే మాట కట్టుబడి ఉంటాడు, జనాలకు మేలైతంటే ఈ రోజు దీన్ని కూడా ఒక నిదర్శనంగా భావిస్తూ అందరికీ సహకరించిన వాళ్ళకి ధన్యవాదాలు.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Telangana24 news.